శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయమైన సాంఖ్య యోగంలో ఈరోజు మనం ఇరవై ఆరో శ్లోకానికి వచ్చామండి. ఇరవై ఆరో శ్లోకం పలికే వాళ్ళు ఊరు పేరు చెప్పండి.
శోభ, చెన్నై.
ఊరు పేరు వినపడలేదు.
చెన్నై.
చెన్నై. ఓకేనా? సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నారు.
అధ చైనం
అథ చైనం
నిత్యజాతం
నిత్యాతం
నిత్యం వా
నిత్యం వా
మన్యసే మృతం
మన్యసే మృతం
తథాపి త్వం
తదాపి త్వం
మహాబాహో
మహాబాహో
నైవం శోచితుమర్హసి.
నైవం శోచితుమర్హసి.
అధ చైనం నిత్యజాతం
అత చైనం నిత్యజాతం
నిత్యం వా మన్యసే మృతం
నిత్యం వా మన్యసే మృతం
తథాపి త్వం మహాబాహో
తదాపి త్వం మహాబాహో
నైవం శోచితుమర్హసి.
నైవం శోచితుమర్హసి.
అధ చైనం నిత్యజాతం
అత చైనం నిత్యజాతం
నిత్యం వా మన్యసే మృతం
నిత్యం వా మన్యసే మృతం
తథాపి త్వం మహాబాహో
తథాపి త్వం మహాబాహో
నైవం శోచితుమర్హసి.
నైవం శోచితుమర్హసి.
అధ చైనం నిత్యజాతం
అత చైనం నిత్యజాతం
నిత్యం వా మన్యసే మృతం
నిత్యం వా మన్యసే మృతం
తథాపి త్వం మహాబాహో
తథాపి త్వం మహాబాహో
నైవం శోచితుమర్హసి.
నైవం శోచితుమర్హసి.
తథాపి ధ ఉత్ ధ ధాపి. అధ చైనం నిత్యజాతం
అథ చైనం నిత్యజాతం
నిత్యం వా మన్యసే మృతం
నిత్యం వామన్యసే మృతం
తథాపి త్వం మహాబాహో
తథాపి త్వం మహాబాహో
నైవం శోచితుమర్హసి.
నైవం శోచితుమర్హసి.
సభ దగ్గర మ్యూట్ చేసుకోండి. ఇక భగవంతుడు అర్జునుడికి ఇంకా వివరంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో. కాకపోతే ఈ శ్లోకంలో చెప్తున్న విషయము మనలాంటి సాధారణమైన వ్యక్తులు ఏ విధంగా మాట్లాడతారో వాళ్లకు తగినట్టుగా కృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నారు. అంటే మనలాంటి వాళ్ళము ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? ఆత్మ ఇంద్రియాలతో తెలుసుకోలేవు, మనసుతో తెలుసుకోలేవు, అది వికారము లేనిది అని చెప్పాడు. ఇప్పుడు మనకేం సందేహం వస్తుంది సాధారణమైన వాళ్ళకి? మరి ఇంద్రియాలతో నేను ఇంద్రియాలతోనే ప్రపంచాన్ని చూస్తున్నా, నా దేహాన్ని కూడా ఇంద్రియాలతో చూస్తున్నాను, నా కళ్ళతో, నా చెవులతో, నా ముక్కుతో, నా నోటితో, నా చర్మంతో నేను ఇదే ఈ ప్రపంచాన్ని చూస్తున్నాను. మరి అట్లాంటప్పుడు ఈ ఇంద్రియాలతో ప్రపంచాన్ని చూడలేను, ఆత్మను చూడలేను అంటే ఇప్పుడు ఆత్మ ఉన్నట్టా లేనట్టా అని మనలాంటి వాళ్ళకు సందేహం వస్తుంది. అలాగే మనసుతో చూస్తున్నావా లేదా అంటే మనసుకు కూడా అందదు అని చెప్పాడు ఆయన. మా మనసు చింతించలేదు, ఊహించలేదని చెప్పాడు. ఇప్పుడు మనసు కూడా ఊహించలేకపోతే ఆత్మ ఉన్నట్టా లేనట్టా అని మనలాంటి వాళ్ళు ప్రశ్నలు వేస్తారు. సాధారణమైన వ్యక్తుల యొక్క ఆలోచన రీతి ఇలాగా ఉంటుంది ప్రపంచంలో, అంతే కదా. మామూలుగా కూడా మనకి ఇంత లోపలుండే సైన్స్ మనకి ఎంత చెప్పినా, శాస్త్రం ఎంత చెప్పినా అది మనం ప్రత్యక్షంగా చూస్తే కానీ నమ్మం. మన మానవ సహజం అది. ఇప్పుడు మనం చూస్తున్నాం సైంటిస్టులు అందరూ కూడా, నాస్తికులు వాళ్ళంతా కూడా ఎందుకు మనం చెప్తున్న భగవతత్వాన్ని వాళ్ళు ఒప్పుకోవడం లేదు? వాళ్ళకు క్లియర్గా కనిపించడం లేదు కాబట్టి. వాళ్ళకే కాదు, మనం సాధన చేసే మనకే సరిగ్గా కనిపించడం లేదు, భగవంతుడు కనిపించడం లేదు కదా. అందుకని మనం ఎట్లా అయితే కనిపించడం లేదు కనిపించడం లేదు మనం ఎట్లా సందిగ్ధ అవస్థలో ఉన్నామో, మనకన్నా ఇంకా దీని గురించి అసలు తెలియని వాళ్ళకి ఇంకా సందిగ్ధం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కోసంగా ఈ శ్లోకంలో సామాన్యంగా ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అలా అర్జునుడిని ఊహించి చెప్తున్నాడు ఆయన. దానికి సంబంధించినట్టు చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. ఎంత అద్భుతంగా ఆలోచించాడు చూడండి భగవంతుడు. అంటే హెచ్చు స్థాయిగా ఉండేవాడి ఆలోచన ఎలా ఉంది, ముందు ఆత్మ ఎలా ఉంటుంది, ఆత్మ గుణాలు చెప్పాడు, లక్షణాలు చెప్పాడు. అది కంటికి కనిపించదయ్యా, నీ ఇంద్రియాలకు కనిపించదు, నీ మనసుకు అందదని చెప్పేశాడు ముందే. కానీ ఇప్పుడేమంటున్నాడు, దీన్ని ఎవరు నమ్మరు కదా, మా కంటికి కనిపించదు, మాకు ప్రూఫ్ ఏంది, మీరు భగవంతుడు ఉన్నారని చెప్తున్నారు, మాకు ప్రూఫ్ ఏంది అని మన వాళ్ళందరూ అడుగుతుండే.
మన ముందే, మన కళ్ళ ముందే కలియుగంలోనే, ఎప్పుడో ద్వాపర యుగంలో, త్రేతాయుగంలో, కృతయుగంలో వాళ్ళు కాదు, ఇప్పుడు మనం చూస్తుండగానే కలియుగంలో మన ముందే ఆత్మజ్ఞానాన్ని పొంది మోక్షం పొందిన వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. కానీ మనకు సందేహంగానే ఉంది. ఎందువల్ల సందేహంగా ఉంది? మనకు ఆత్మ ఉందని అనుభవంలోకి రావడం లేదు కాబట్టి. అలాగే అర్జునుడు కూడా ఆ విధంగా సామాన్య మానవుల్లాగా ఆలోచిస్తాడేమో అనే ఉద్దేశంతో ఈ శ్లోకాన్ని మాట్లాడుతున్నాడు భగవంతుడు. ఏం మాట్లాడుతున్నాడు చూడండి, ఎంత బాగా మాట్లాడతాడు. సెకండ్ లైన్లో మహాబాహో, ఓ గొప్ప భుజబలం కలవాడా, బాహువులు కలవాడా ఓ అర్జున. అర్జునుడికి ఎన్నో పదాలు ఉన్నాయి, మహాబాహు అని పదం ఉపయోగించేశాడు. ఇంతకుముందంతా పార్థ, కౌంతేయ ఈ పదాలు ఉపయోగించాడు. గుడాకేశ అవన్నీ పోయినాయి, ఉన్నట్టుండి మహాబాహు అనేశాడు. ఏం గొప్ప బాహువులు అంటే ఏంది, లేకపోతే ఏంది, అట్లా ఎందుకు పిలవడం అసలు? నిజమే, అర్జునుడికి బలం ఉంది, ఆయన బాహువులు చాలా బలిష్టంగా ఉన్నాయి, కాదని చెప్పలే. మరి ఎందుకు పిలుస్తున్నాడు అట్లా? ఆయన ఒక పదం ఉపయోగించాడంటే కృష్ణ పరమాత్మ దాంట్లో ఎంతో అర్థం ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడితో? నీకు చాలా పెద్ద బాహువులు ఉన్నాయి, బలిష్టమైన బాహువులు ఉన్నాయి అని పైకి అర్థం. లోపలి అర్థానికి పోతే ఏంది? నీ శరీరానికి నీ బాహువులు బాగా బలిష్టంగా ఉన్నాయి, కానీ ఆ బాహువుల బలము నీ ఆత్మ బలాన్ని తెలుసుకోలేకుండా అది అర్థం. పైన అర్థమైతే శరీరానికి మంచి బాహువులు ఉన్నాయి, దీంతో యుద్ధం చేస్తుంది, గెలుస్తుంది అని తెలుస్తోంది. లోపల అర్థానికి పోతే నీలోనే అంతర్గతంగా ఉన్న ఆత్మశక్తి నువ్వు ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకో అనే రకంగా చెప్తున్నాడు ఈ పదం ద్వారా. బాహు, మహాబాహు అని పిలవడం వల్ల సూచిస్తున్నాడు, నువ్వు ఇట్లా ఎదగాలి, ఆత్మతత్వంలో ఎదగాలి అని చెప్పడానికి ఆ పదాన్ని సూచిస్తున్నాడు. ఎంత బాగా చెప్తాడు చూడండి. మనకు భగవద్గీతలో వచ్చే పదాలన్నీ కూడా మామూలు అర్థంలా కనిపిస్తాయి. మనం బాగా తీక్షణంగా శ్లోకాన్ని అంతా గమనిస్తే ఇక్కడ ఈ పదం ఎందుకు ఉపయోగిస్తున్నాడు ఈయన? మామూలుగా కౌంతేయ అనేవాడు, పార్థుడు అనేవాడు, ఎందుకు ఇక్కడ మార్చాడు అంటే మనం లాజిక్గా ఆలోచిస్తే కానీ దీనికి అర్థం తెలియదు మనకి. అలా ఈ భగవద్గీతను అలా చదవాలి. ఆయనకి ఏం చెప్తున్నాడంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు చూడండి. అధచ ఒకవేళ, ఓ అర్జున, ఇప్పుడు దాకా నేను ఆత్మ గురించి చెప్పిందంతా విన్నావు కదా నువ్వు. అధచ ఒకవేళ నేను ఇంత చెప్పినప్పటికీ కూడా నీవు నిత్యం ఏనం ఈ ఆత్మని నిత్యజాతం, ఇది ఎప్పుడు పుడుతుంటుంది, ఈ ఆత్మ పుడుతుంది. మనకేం చెప్పాడు కృష్ణ పరమాత్మ? ఆత్మకు పుట్టుక లేదు, చావు లేదు, మార్పులు లేవు అని చెప్పాడు, శాశ్వతమైంది అని చెప్పాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ ఆయన నోటితోనే చెప్తున్నాడు, ఒకవేళ నీ దృష్టిలో, ఒకవేళ నీ దృష్టిలో అంటే మనలాంటి వాళ్ళం, మనలాంటి అల్పులు ఆలోచన ఎలా ఉంటుంది? ఏందయ్యా మాకు కనిపించడం లేదు, మేము చూస్తున్నాం ఈ శరీరాన్ని, ఈ శరీరం పుట్టడం మేము చూస్తాం, మాకు పిల్లకాయలు పుడుతున్నాం, మేము చూస్తున్నాం చూస్తున్నాం కదా, మాకు సాక్ష్యం ఉంది కాబట్టి ఎప్పుడు పుడుతుంటుందయ్యా. ఓహో నిత్యం వా మన్యసే మృతం, నాకు మాకు తెలిసి ఒకవేళ అర్జున నీ దృష్టిలో ఎప్పుడూ పుడుతూ ఉంటుంది, మన్యసే మృత మృతం, దానికి నిత్యం వా ఎప్పుడూ మరణిస్తూ ఉంటుంది, అది పుడుతూ ఉంటుంది మరణిస్తూ ఉంటుంది. మన్యసే నువ్వు అనుకుంటున్నావేమో, ఒకవేళ నేను ఇంత చెప్పినప్పటికీ ఆత్మ గురించి చెప్పినా కూడా నీకు ఇటువంటి ఆలోచన వస్తుందేమో. మనకంతా అదే కదండి ఆలోచన. ఇప్పుడు మన ఆత్మజ్ఞానం గురించి మనకు వేదాల దగ్గర నుంచి మన పురాణాల దగ్గర నుంచి అన్ని చెప్తున్నాయి, భగవద్గీత సహా అన్నీ చెప్పేసేసాయి. కానీ ఎవరు ఎంతమంది నమ్ముతున్నారు ఈ విషయాన్ని? అసలు భగవద్గీత చదివితే కదా మన మన హిందువులు మనమే మనకు తెలియదు, మనకే జ్ఞానం తెలియదు, మనలో ఆత్మ ఉందనే విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి మనం మనకేదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం మనం శాశ్వతమా అని వైరాగ్యం మాటలు మాట్లాడమంటే మాట్లాడతాం, అంతకుమించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయమ్మా. ఆ జ్ఞానం తెలుసుకుందాము, దాంట్లో ఏముంది అసలు విషయం అని తెలుసుకో, మన స్థాయి అంతే. అలాంటి వాళ్ళ కోసం మాట్లాడుతున్నాడు కృష్ణ పరమాత్మ. ఎంత బాగా ఆలోచిస్తున్నాడు ఆయన, అన్ని కోణాల నుంచి ఆలోచించి మాట్లాడుతున్నాడు. ఈ విధంగా ఆలోచన మా కంటికి కనిపిస్తుందని చెప్పావు, నా ఊహకు అందదని చెప్పావు, కాబట్టి నేను నమ్మనయ్యా, ఈ దేహాన్ని నేను చూస్తున్నాను, ఈ దేహమే నేను, ఈ దేహమే ఆత్మ అంతే, నేను నమ్మను, ఇది పుడుతుంది ఇది మరణిస్తుంది మన్యసే అని అనుకుంటున్నావేమో బహుశా. పోన్లే నీ రూటిగా వస్తా, నువ్వు కూడా నువ్వు చెప్పింది కూడా కరెక్టే అంటే ఏం పోయింది, నష్టమేముంది, నీ ధోరణి ప్రకారం కూడా ఆలోచిద్దాం. ఇప్పటిదాకా నేను తత్వ అర్థం ప్రకారం చెప్పాను, ఇప్పుడు శరీరం ప్రకారంగా మాట్లాడుతున్నావు నువ్వు అనుకుంటా నేను. అలా అనుకున్నా కూడా దానికి కూడా పరిష్కారం ఉందయా? ఏముంది? తథాపి త్వం త్వం నీవు తథాపి అలా అయినా కూడా, అట్లా అయినప్పటికి కూడా నైవం శోచితుమర్హసి నా ఏవం, నీవు ఈ విధంగా ఈ విధంగా నా శోచితుమర్హసి, ఎందుకు దుఃఖించడం, ఇంకా దుఃఖించడానికి అవకాశం లేదు. నువ్వు చెప్పిన రూట్లో పోయినా కూడా ఈ దేహమే ఆత్మయా, నేను నేనే దేహము, నా దేహమే ఆత్మ, దేహం వేరు కాదు, ఆత్మ వేరు కాదు, ఆత్మకి లక్షణాలు ఇవంతా నేను ఒప్పుకోను, అవంతా నేను నమ్మను, నాకు కనిపించడం లేదు కాబట్టి నా శరీరమే నేను ఆత్మ అనుకుంటావేమో, పోన్లే అట్లా కూడా వెళ్దాం.
అట్లా అనుకున్నా కూడా నువ్వు ఎందుకు ఏడవాలి అసలు? అది నువ్వు ఎందుకు ఏడవాలి? ఏం ప్రశ్న, లాజిక్ క్వశ్చన్ బలి అడిగాడు. ఎంత బాగా అడుగుతున్నాడు చూడండి. నువ్వు అట్లా అనుకున్నా కూడా నువ్వు ఎందుకు ఏడవాలి అంటే నీకు ఒక నీ నీ దగ్గర క్లారిటీ ఉంది కదా. ఏం క్లారిటీ ఉంది? ఇది జన్మిస్తుంది, ఇది చనిపోతుంది, ఈ విషయం నీకు తెలిసిపోయింది కదా, అంతే కదా. ప్రతి జీవితము ఒక శరీరం వచ్చిందంటే ఆ శరీరం మరణిస్తున్న విషయం నీకు తెలిసిపోయింది కదా, ఇంకా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అట్లా కూడా నీ శరీరం ఎట్లా, ఆ భీష్ముడి శరీరం అంతే, ఆ ద్రోణాచార్యుడి శరీరం అంతే, అన్నీ అంతే, ఇంకా నువ్వు ఏడ్చేది ఏంది? నా దగ్గర అడుగుతా. భలే లాజిక్ అడిగాడు, ఎంత బాగా అడిగాడు చూడండి. ఇంతసేపు చెప్పి ఆత్మ గురించి, ఒకవేళ నేను చెప్పినా కూడా నువ్వు ఆత్మ ఉందని నమ్మకపోతే, నేను శరీరం చూస్తున్నానే నాకు కనిపిస్తోంది, ఈ శరీరమే శాశ్వత, ఈ శరీరమే ఆత్మ అనుకుంటున్నాను, ఈ శరీరం నేను అనుకుంటున్నాను, నేను అనుకునేది ఈ శరీరాన్నే, కాబట్టి ఈ శరీరము పుడుతూ ఉంటుంది పోతూ ఉంటుంది అని నువ్వు ఒకవేళ ఆత్మకు కూడా అట్లా అనుకుంటే, శరీరమే ఆత్మ అనుకుంటే, ఒకవేళ అది ఒక పుడుతూ మరణిస్తూ ఉంటే ఇక నువ్వు ఎందుకు ఏడవాలి అసలు? అవసరమే లేదే, అక్కడ కూడా ఏడవాల్సిన అవసరం లేదు. చూడండి మనకి శ్లోకంలో నా నా శోచితం శోచితం అర్హసి, అర్హసి అని పదం ముందు శ్లోకంలో ఉపయోగించాడు. అర్హసి ఏంది? నువ్వు తగిన వాడవు కాదు, తగిన వాడవు కాదు అంటున్నాడు. ఏడవడానికి తగిన వాడివి కాదు అంటున్నాడు. అంటే మనకు చెప్తున్నాడు ఆ మాట ఏమని? ఓరి పిచ్చోడా, నువ్వు ఆనంద స్వరూపుడిరా, నువ్వు ఎప్పుడూ ఏడవకూడదురా అని మనకు చెప్తున్నాడు. అలాగే అర్జునుడు చెప్తున్నాడు, నీ స్వరూపమే ఆనంద స్వరూపం, నువ్వెందుకు ఏడ్చేది? ఏం అవసరం ఏడవలసిన అవసరం? నీకు ఇంత విషయం తెలిసినంత ఎందుకు ఏడుస్తున్నావు? అందరూ మరణిస్తున్నారు, పుడతారు, మరణిస్తారు అనే విషయం నీకు తెలిసి వినుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఈ విషయం ఈ విషయం నీకు అర్థమైంది కదా. మనలాగా మాట్లాడుతున్నాడు, మనలాగా మనం మాట్లాడతాం కదా ఈ విధంగా. పుట్టినవాడు మరణిస్తాడని మనం కూడా తెలుసు, మనకు తెలియదు ఏమైనా ఉంది ఈ విషయం? మనందరికీ తెలుసు ఈ విషయం. కానీ మరణించిన వాళ్ళ కోసం చాలా చాలా ఎక్కువగా దుఃఖిస్తాం. ఎందుకు దుఃఖిస్తున్నాం? నీకు తెలిసిపోయింది ఆ విషయం, పుట్టినవాడు మరణిస్తాడు విషయం నీకు తెలిసిపోయింది, నువ్వు ఎందుకు ఏడుస్తావు ఇంకా? అదే ఆ లాజిక్ క్వశ్చన్. ఎంత బాగా అడిగాడు చూడండి. ఇలా ఎందుకు అడుగుతున్నాడు కృష్ణ పరమాత్మ? ఇంతసేపు ఆత్మ గురించి ఇంత గొప్పగా చెప్పి ఎందుకు సడన్ గా మాట మార్చాడు అంటే, ఎన్ని చెప్పినా ఎన్ని విన్నా మనకేం తెలుస్తుంది? మన దేహం మనకు కనిపిస్తుంది, దేహంతో ఉండే సంబంధాలన్నీ మనకు కనిపిస్తున్నాయి ప్రపంచంలో. కాబట్టి మనకేమనిపిస్తుంది? వాళ్ళతోనే ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటాం అనుకోండి, ఈ ఇల్లు నాతో శాశ్వతంగా ఉంటుంది అనుకుంటాం. ఎంత ప్రేమగా చూస్తాం చూడండి ఆ ఇల్లు. ఆ ఇంటిని క్లీన్ చేయడం కానీ దాన్ని దాంతో మమకారం ఎంత పెంచుకుంటాం, దానికి ఒక్కరా పెచ్చులు పోని ఏమన్నా నష్టం కలిగిన తట్టుకోలేం. అలాగే పిల్లలు, మనం మన పిల్లలుగా కన్న పిల్లల మీద మిత మమకారం పెంచుకుంటాం. వాళ్ళకేమన్నా అయినా తట్టుకోలేం, వాళ్ళకి కొంచెం బాగాలేనా మనం తల్లడిల్లిపోతాం. ఎందువలన? మనందరికీ తెలుసు పుట్టినవాడు మరణిస్తాడనే విషయం మనందరికీ తెలియదా? తెలుసు. కానీ మనం ఎందుకు అలా ఆలోచించడం లేదు? జ్ఞానులు ఆలోచించినట్టుగా మనం ఎందుకు ఆలోచించడం లేదు అంటే మనకు ఆ జ్ఞానం లేదు, అంత తేడా కదా. దానికి ఆయన అడుగుతున్నాడు, పోనీ నేను చెప్పిన జ్ఞానం ప్రకారంగా నీకు నచ్చకపోయినా ఒకవేళ మనిషిగా మామూలు మనిషిలాగా మాట్లాడుతున్నావు అనుకున్నా కూడా నువ్వు అట్లా కూడా నువ్వు ఏడవకూడదు కదా, నీకు ఈ విషయం తెలిసిపోయింది కదా అంటాడు. మనకి ఈ విషయంలో ఎందుకు ఇలా చెప్తున్నా అంటే కృష్ణ పరమాత్మ లోకంలో ఉండే మనుషులంతా ఇలాగే ఆలోచిస్తారు. ఆయన ఆయన ఆలోచించిన విధానం ఎంత గొప్పగా చూడండి. మా సాధారణమైన మనుషులంతా కూడా ఇలాగే ఆలోచిస్తారు. మా కంటికి కనిపించని దాని గురించి మేము ఎందుకు ఆలోచించాలి అనేది ప్రశ్న. ఇప్పుడు పిల్లలకు కూడా దేవుడి దండం పెట్టమంటే దేవుడు ఎక్కడున్నాడు మాకు కనిపించడం లేదు, మేము ఎందుకు పెట్టాలి అట్లా లాజిక్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. కానీ వాళ్ళకి ఆ స్థాయి లేదు, వాళ్ళు తెలిసి చెప్పినా అర్థమయ్యే స్థితిలో వాళ్ళేం లేరు, వాళ్ళకేం జ్ఞానం లేదు. ఒకరోజు ఎవరో అడిగారు నన్ను, భక్ ఆత్మ అంటే ఏంది అని. భక్తి అంటే ఏందని జవాబు చెప్పలేకపోయాడు. భక్తి అంటేనే మీనింగ్ తెలియదు, ఆత్మ దాకా పిహెచ్డి గడిపాడు అతను, ఎవరో నాకు తెలియదు. అలా ప్రశ్న పిల్లలు అడిగే ప్రశ్నలు చాలా చిత్రంగా ఉంటాయి. వాళ్ళకి అసలైన బేసిక్ నాలెడ్జ్ కోసం ప్రయత్నం చేసేది ఏమి ఉండదు. ఎదుటి వాళ్ళని ఏదో ప్రశ్నించాలని ప్రశ్నిస్తున్నట్టుగా అడుగుతున్నారు అనిపిస్తుంది. వాళ్ళు అడిగే ప్రశ్న తెలిసిపోతుంది. నిజంగా తెలుసుకోవాలనుకున్నవాడు వాడు అడిగే ప్రశ్న, వాడి ఉత్సాహం వేరే ఉంటుంది. ఏదో ఎదుటి వాళ్ళని ఏదో అడగాలన్నట్టుగా అడిగే వాళ్ళకి అది తెలియదు, అది జ్ఞానం కావాలని అడుగుతున్నట్టు కాదు అది. అందుకనే గురువులంతా కూడా ఎవరంటే వాళ్ళు మాట్లాడితే జవాబు చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోతుంది, ఎదుటి వాడి ప్రశ్నలో తెలిసిపోతుంది, వాడు జ్ఞానంతో అడుగుతున్నాడా అజ్ఞానంతో అడుగుతున్నాడా, జ్ఞానం తెలుసుకోవాలని అడుగుతున్నాడా ఎదుటి వాళ్ళని పరీక్షించాలని అడుగుతున్నాడా, అప్పుడు అది కూడా అర్థమైపోతుంది. కాబట్టి ఎవరు జవాబు చెప్పరు. సరే, దాని పక్కన పెడదాం. మనం ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఈయన చెప్పింది దాని ప్రకారం ఇది మనందరికి వచ్చే సందేహం కాబట్టి జ్ఞాని స్థాయిలో ఆలోచిద్దాం. జ్ఞాని అయిన వాడి యొక్క పరిస్థితి ఏంది? ఈ ఆత్మజ్ఞానం తెలుసుకున్నవాడు అంటే తనలోనే పరమాత్మను చూసినవాడు, విశ్వమంతా పరమాత్మను చూస్తున్నవాడు, ఆయన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మనకి మన జరిగిపోయిన కాలంలో చూసుకుంటే, ఆదిశంకరాచార్యుడి కాలంలో చూసినా కూడా, ఆయన కాలంలో కూడా ఆ వేద మతానికి వ్యతిరేకంగా ఉండే డెబ్బై రెండు మతాలు, ఒకటి కాదు రెండు కాదు, ఇట్లాంటి ప్రశ్నలు వేసిన వాళ్ళు, ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా మాట్లాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. అన్ని అందులో వాళ్ళు ఒకరైతే కాదు, ఒక గుమిగూడి ఒక ఒక్కోళ్ళు ఒక్కో మతంగా డెబ్బై రెండు మతాలు.
వాటన్నింటి నోరు మూయించాడు ఆయన. ఎంత కష్టపడి ఉంటాడు చెప్పండి. ఒకడి జవాబు చెప్పడమే ఈరోజు తలకాయ నొప్పి విషయం. కానీ డెబ్బై రెండు మతాల వాళ్ళందరి నోరు మూయించి కాదు వైదిక మతం చెప్పేది సత్యం అనే విషయాన్ని రుజువు చేశాడు ఆయన. ఆయన కంటే అన్ని అరవై నాలుగు శాస్త్రాల పాండిత్యం ఉంది కాబట్టి నోరు మూయించగలిగాడు అందరినీ. చిన్న వయసుకి అరవై నాలుగు విద్యలు నేర్చేసుకున్నాడు. ప్రకృతి శాస్త్రం తెలుసు అని తెలుసు ఆయనకి, సాముద్రిక శాస్త్రం తెలుసు, అన్ని శాస్త్రాలు తెలుసు కాబట్టి వెళ్తే వాడు నోరు మూయించగలిగాడు. అందరికీ సాధ్యమవుతుందా? ఇట్లా అడిగి ఇట్లా ప్రశ్నలు వేసేవాడిని ఎవరు నోరు మూయించగలరా? మూయించలేరు. కాబట్టి అటువంటి జ్ఞానులు మాత్రమే అవతల వాళ్ళ నోరు మూయించగలుగుతారు. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఇప్పుడు జ్ఞాని అయిన రామకృష్ణ పరమహంస గురించి చెప్పుకుందాం. రామకృష్ణ పరమహంస తనలోనూ కాళికామాతను చూశాడు, విశ్వంలో చూశాడు ఆయన, రెండు చూశాడు ఆయన. ఒకసారి ఒక ఆమె తన కూతురు మరణిస్తుంది, చిన్న వయసుకి మరణిస్తుంది. ఆ కూతురు అంటే అమిత ప్రేమ ఆమెకు, ఆమె తట్టుకోలేకపోతుంది ఆ బిడ్డ చనిపోయేసరికి. విపరీతమైన దుఃఖం వచ్చేస్తుంది ఆమెకి, ఇంకా ఏ పని చేయలేకపోతుంది, దుఃఖంలో మునిగిపోతుంది. అటువంటి స్థితిలో రామ ఒక స్నేహితురాలు ఎందుకు ఇంత దుఃఖిస్తావని చెప్పి ఆమెను రామకృష్ణ పరమహంస తీసుకుపోతుంది. తీసుకుపోయి, స్వామి ఈమె దుఃఖాన్ని మేము చూడలేకపోతున్నాము, ఎన్ని చెప్పినా ఈమె దుఃఖం ఆపడం లేదు, ఎలా చేయమంటారు అని అడుగుతారు. అప్పుడైన ఒక నవ్వు నవ్వి ఆమె మీద తన పాదాన్ని తీసుకొచ్చి పెడతాడు. అంతే, ఒక్కసారిగా ఆమెకు గిర్రని ప్రపంచమంతా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ దివ్య అనుభూతికి లోనవుతుంది. లోనయ్యి ఆమె మాట్లాడుతుంది. వెంటనే ఏమని మాట్లాడుతుంది తెలుసా? ఈ జీవితం ఒక నాటకము, ఈ నాటకంలో అందరూ పాత్రలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను ఎప్పుడైతే చిన్నపిల్లగా ఉన్నప్పుడు గుడ్డ బొమ్మలు చేసి ఆడుకున్నానో ఆ గుడ్డ బొమ్మలు చినిగిపోతే నేను ఎట్లా ఏడవలేదో, ఇప్పుడు నా రక్త మాంసాలున్న ఒక బిడ్డతో ఆడుకున్నాను, ఆ బిడ్డ పోయింది అంతే, ఒక బొమ్మ పోయింది, అయ్యో దానికోసం ఎవరిని ఏడుస్తారా అని ఆమె రివర్స్గా మాట్లాడుతుంది. అప్పటిదాకా ఆమె అదే భావంతో ఏడ్చిన మనిషి ఆమె ఆమె సాధారణ ఆయనలాగా జ్ఞానంలాగా మాట్లాడేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానం? ఆయన ఆత్మను దర్శించాడు కాబట్టి ఆమెకు దర్శింప చేశాడు ఒక్కసారిగా. అంత ఆత్మజ్ఞానాన్ని ఆమెకు ఇవ్వగలిగాడు. విచిత్రంగా ఆమె మాట తీరే మారిపోతుంది. ఏదో ఒక గొప్ప జ్ఞానులు మాట్లాడినట్టుగా వెంటనే మాట్లాడేస్తున్నారు. మాట్లాడి ఆమె దుఃఖం ఎట్టపోతుందో ఆమె అయితే ఆనందంతో ఆమె ఆనంద నృత్యం చేస్తున్నట్టుగా అయిపోతుంది ఆమె పరిస్థితి. ఎందుకంటే ఆత్మజ్ఞా ఆయన అందుకే కదా ఆయన ఎందుకు ఏడుస్తావు ఎందుకు ఏడుస్తున్నావు అంటున్నా అంటే, నీకు ఏడడానికి అర్హత లేదు అర్హత లేదు ఎందుకు చెప్తున్నాడు ఆయన? నువ్వు ఆనంద స్వరూపుడిరా నాయన, నీ లోపల ఆనందం ఉందిరా, దాన్ని పట్టుకోకుండా బయట విషయానికి ఎందుకు ఏడుస్తావు అని చెప్తున్నాడు అర్జునుడికి. అదే ఆయన చెప్పడం.
కాబట్టి ఇదే విషయాన్ని మనకు రామకృష్ణ పరమహంస నిరూపించేశారు. చూడండి, ఇక్కడ అక్కడ మరణమే జరిగింది. ఆ మరణంలో ఆమె పోయి పొందిన సాధారణమైన వ్యక్తిలాగా ఉన్నప్పుడు ఆమె అమితంగా దుఃఖించింది. అదే ఆయన యొక్క స్పర్శ తగలంగానే ఆమె ఆలోచన విధానం మారిపోయింది. ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోయింది ఆమె. ఈ జీవితం ఒక నాటకం అని, దాంట్లో అవన్నీ బొమ్మలని కూడా చెప్పేసింది ఆమె. అంత స్థాయికి వెళ్ళిపోయింది. అలాగే ఒక ఆయన రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడు, ఆయన వచ్చేసి ఒకసారి ఆయన స్వామి రామకృష్ణ పరమహంస వారిని నమస్కరిస్తాడు. నమస్కరించినప్పుడు ఆయన నాలుక తెరవమని చెప్పి ఒక బీజాక్షరం రాస్తాడు కాళికామాతది. ఆయన కానీ ఏమైపోతాడంటే ఆమె అమిత ఆనందంలో మునిగిపోతాడు. మునిగిపోయి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోతాడు కానీ ఇంక ఇంట్లో విషయాలు ఏం పట్టించుకోడు, ఎప్పుడు ఆనందంతో కూర్చొని ఉంటాడు. ఇక భార్య భార్య అల్లాడిపోతుంది. ఆయన సంపాదనతో ఇల్లు జరగాల, ఆయన సంపాదనకు పోడు, ఇంటి పిల్లకాయని చూసుకోడు, ఇంకేం చూసుకోడు, ఆయన నేనమైపోయి ఉంటాడు. ఈమె తట్టుకోలేక ఈ బాధ ఆయనకి ఎంత చెప్పినా ఆయన ఏం మారడు, ఇంకా లాభం లేని ఆమె పరిగెత్తుకుంటూ రామకృష్ణ తిరిగిపోతుంది. అయ్యా నువ్వేం చేసావో నా భర్త ఇంత అయిపోయాడని చెప్తుంది. ఓహో లిమిట్ దాటిపోయాడా అని అర్థం చేసుకొని ఆయన తీసుకురా నా నీ భర్త నాదే తీసుకురా అంటాడు. ఆమె తీసుకోపోతుంది. తీసుకోపోతే మళ్ళీ ఆయన నాలుక తెరవమని చెప్పి ఆ బీజాక్షరం తగ్గిస్తాడు. తగ్గించగానే మళ్ళీ యథాప్రకారంగా మారిపోతాడు ఆయన. చూడండి, ఒక జ్ఞాని యొక్క స్థితి ఎలా ఉందో, ఒక ఆత్మజ్ఞాని యొక్క స్థితి అది. అంటే ప్రపంచంలో ఉన్న ఆ దివ్య శక్తిని అంతా కూడా ఆయన పొందాడు. పొందింది కాక పంచుతున్నాడు, అందరికి ఇవ్వగల స్థితిలో ఉన్నాడు. అలాగే ఒక ఆయన రామ్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన భక్తుడు. ఆయన ఎప్పటి నుంచో ఆయన కాచుకొని ఉంటాడు ఈయన దగ్గర శిష్యరేఖం చేస్తూ. కానీ ఆయన ఎప్పుడూ అనుగ్రహించడు. ఒకరోజు ఆయన చూసి ఏం కావాలి నీకు అంటాడు. ఒక్కసారి రామకృష్ణ పరమహంస వైపు చూస్తాడు. చూస్తే దివ్యమంగళంగా వెలిగిపోతుంటాడు. ఆయన ఏమడగల దిక్కు నోట మాట రాదు ఆ ఆ రామ్ అనే అతనికి. ఆయన, స్వామి నాకేం మాట్లాడ, నాకు నోట మాట రావడం లేదు, అసలు నాకేం కావాలో నాకు తెలియడం లేదు, మీరే నాకు చెప్పాలి, అసలు నాకేం కావాలి మీరే ఇవ్వాల్సింది అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నీకు ఇంతకుముందు మంత్రం ఇచ్చా కదా, ఆ మంత్రాన్ని నాకు ఇచ్చేసేయ్ అంటాడు. వెంటనే ఆయన మానసికంగా తన మంత్రాన్ని జపించి ఆ మంత్రాన్ని ఒక పువ్వు రూపంగా భావించి ఆ పువ్వును తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పెడుతున్నట్టుగా భావిస్తాడు. భావించంగానే వెంటనే ఆయన రామకృష్ణ పరమహంస తన కాలు ఎత్తి ఆయన తలని పెడతాడు. పెట్టిన వెంటనే ఆయన అద్భుతమైన శక్తికి వచ్చేస్తుంది ఆయనకి.
ఆ శక్తికి లోనైపోతాడు, ఇంకా తన్మయత్వంలో మునిగిపోతారు. ఇద్దరు చాలాసేపు తన్మయత్వంలో ఉండిపోతారు, అసలు చాలాసేపు ఉండిపోతారు. ఎంత టైం అయింది వాళ్ళకు తెలియదు. కానీ ఒక్క రామకృష్ణ పరమహంస ముందు మామూలు స్థితికి వచ్చేస్తాడు, కానీ అతను రాలేకపోతాడు. మళ్ళీ ఆయన వెనక్కి ఆయన లాక్కొస్తాడు. అంటే చూడండి, మనకి ఆత్మజ్ఞానం తెలిసి ఆత్మ అనుభూతి చెందేవాడు పొందే ఆ ఆనంద అనుభూతి ఒక జ్ఞానికి ఇంత శక్తి ఉంది తెలుసుకున్న వాడికి. కాబట్టి ఇది తెలుసుకోవాలని ఉన్నా కూడా అనుమానాలతో ఉండే వాళ్ళ కోసం ఈ శ్లోకం చెప్తున్నాడు. ఎవరు? కృష్ణ పరమాత్మ. మీరే నేను దేహం మాకు కనిపిస్తున్న దేహమే మాకు ఆత్మ అనుకుంటామని అనుకునే వాళ్ళకి ఈ శ్లోకాన్ని చెప్తున్నాడు. కాబట్టి మనకేం అర్థం అయిపోయింది? మనకి రుజువు దొరికేసింది. రుజువేం దొరికింది? ఆత్మ ఉందని, ఆ ఆత్మ సపరేట్గా ఉందని, దేహం కాదని, దేహం లోపలే కూర్చో ఉందని, అది శాశ్వతమైందని, దాంట్లో ఆనందమే ఉంది తప్ప దుఃఖం అసలు స్పర్శ కూడా లేదని విషయం మనకు అర్థమైపోయింది ఎగ్జాంపుల్ ద్వారా కదా. అలాగే ఎవరో మ్యూట్ చేయాలి ప్లీజ్. ఇంకా మనకి ఆదిశంకరాచార్య జీవితం చూసినా, తులసీదాసు గారి చరిత్ర చూసినా వాళ్ళు తమ యొక్క ఆత్మ స్థితిని వాళ్ళు ప్రదర్శించేశారు కూడా. తులసీదాస్ అయితే ఎవరో ఒక స్త్రీ భర్త బంధించి వచ్చి కాళ్ళ దండం పెడితే దీర్ఘ సుమంగళి భవాన్ని దీవిస్తారు. ఆమె ఇప్పుడే నా భర్త చనిపోయాడు, మీకు వచ్చి నమస్కరిస్తున్నా అంటుంది. నేను నా నోటి మాకు వ్యర్థం కాదంటాడు, రుజువు రుజువు చూపిస్తాడు, వెంటనే బతుకుతాడు ఆ భర్త. అంటే అంత స్థితికి, ఆ ఒక భగవంతుడికి ఉన్న స్థితికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆత్మస్థితికి వెళ్ళిన వాళ్ళంతా భగవంతుడి యొక్క స్థితికి వెళ్ళిపోతున్నారు. అంటే భగవంతుడు ఏ విధంగా కోరికలు తీరుస్తాడో ఆ విధంగా కోరికలు తీర్చేంత స్థితిలో ఉన్నారు వాళ్ళు. దీన్ని బట్టి కూడా మనకు అర్థమవుతోంది. కాబట్టి ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనలాంటి సామాన్యుడు అడిగే ప్రశ్న అడుగుతున్నట్టుగా చెప్తున్నా కూడా దీంట్లో సత్యం లేదు. సత్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఆత్మ ఉంది, ఆత్మలో ఆత్మజ్ఞానం పొందిన వాడు పొందే ఆనంద అనుభూతి గొప్పగా ఉంటుంది అనే విషయం మనకు తెలుస్తుంది. కాకపోతే మనలాంటి సామాన్యులు అడుగుతారని చెప్పి ఈ శ్లోకాన్ని కృష్ణ పరమాత్మ ఈ విధంగా అర్జునుడిని ప్రశ్నించాడు. చూడండి, అధ అధచ ఒకవేళ ఒకవేళ ఇంత నేను చెప్పినా కూడా ఏనం ఈ ఆత్మను నిత్యజాతం ఎప్పుడు పుడుతూ ఉంటుంది, నిత్యం వా మృతం ఎప్పుడు మరణిస్తూ ఉంటుంది అని మన్యసే నువ్వు అనుకుంటూ ఉంటే, నువ్వు తలంచుతుంటే, తథాపి పోన్లే అలా కూడా అనుకుందాం, త్వం నీవు మహాబాహో చాలా గొప్ప బాహువులు గలవాడా, గొప్ప బాహువులతో యుద్ధం చేయగల శక్తి సామర్థ్యాలు గలవాడా, ఆత్మతో కూడా ఆత్మ విషయం తెలుసుకోవడంలో మాత్రం బలం లేదు, బలహీనంగా ఉన్నావు. నైవం శోచితుమర్హతి నా ఏవం, ఈ విధంగా దుఃఖించడం అర్హ నా అర్హసి, నీకు అర్హత లేదు, తగిన వాడే కాదు, అనవసరంగా దుఃఖించవద్దు, దుఃఖానికి తగిన వాడి నువ్వు మాత్రం కాదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నాడు ఈ శ్లోకంలో. మళ్ళాంటి సాధారణమైన వ్యక్తుల్లాగా భావించి అర్జునుడితో ఈ విధంగా చెప్తున్నాడు. ఇది మనం సాంఖ్యయోగంలో ఈరోజు ఇరవై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలని తెలుసుకున్నాం.